మెదక్ జిల్లా చేగుంట మండల కేంద్రంలో నేడు మండల పరిషత్ ప్రాదేశిక సభ్యుల ఆత్మీయ వీడ్కోలు సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మండల స్పెషల్ ఆఫీసర్ ఎంపీపీ మాసుల శ్రీనివాస్, వైస్ ఎంపీపీ మున్నూరు రామచంద్రన్, వివిధ గ్రామాల ఎంపీటీసీలు, మండల అధికారులు, పంచాయతీ సెక్రటరీలు తదితరులు పాల్గొన్నారు.
అలాగే పంచాయతీ సెక్రటరీలకు కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా పిఆర్ఏఈ, ఆర్డబ్ల్యూఎస్ఏఈ, మరి ఈ ప్రోగ్రాంకి వచ్చిన వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ముందుగా నాకు ఇంత స్వేచ్ఛనిచ్చి నన్ను ముందుకు నడిపించిన నా ఎంపీటీసీ అక్కలకు, అన్నలకు గత 5 సంవత్సరాల పాలనను జరుగుతుంది. ఈ వీడ్కోలు సమావేశాన్ని ఇంత ఘనంగా నిర్వహిస్తున్న ఎంపీడీఓ చెన్నారెడ్డి సార్ గారికి, అలాగే శ్రీశైలం సార్ గారు సీనియర్ అసిస్టెంట్ గారికి, జూనియర్ అసిస్టెంట్ విజయ్ సార్ గారికి, మరి ఇక్కడ ఉన్న అటెండర్స్ తేజ, రాములు, మరి ఇక్కడ ఉన్న అందరికీ వారికి ప్రత్యేకంగా ముందుగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఈ వీడ్కోలు సమావేశంలో వైస్ ఎంపీపీ, నా తోటి ఎంపీటీసీలు, అలాగే పంచాయతీ సెక్రటరీలు, పత్రికా మిత్రులు, మీడియా మిత్రులు, మక్కరాజ్పేట్ ప్రధాన ఉపాధ్యాయులు, ఏఎన్ఎం, ఏపీఓ లక్ష్మీనరసమ్మ మేడం,
మా ఎంపీపీ గారికి, మా ఎంపీడీఓ సార్ గారికి, వైఎస్ ఎంపీపీ గారికి మేము ఎక్కినప్పటి నుండి ఈ రోజు వరకు ఎలాంటి చిన్న ప్రాబ్లం లేకుండా ఎంపీటీసీలు అందరము ఎంపీపీతోని చాలా ఏ వర్క్ ఉన్నా ఏ పని ఉన్నా ప్రతి ఒక్కటి ముందుండి చేసినాం. సర్పంచ్లతోని విలేజ్ల సెక్రటరీలకు సమానంగా ఉండి ప్రతి వరకు సెక్రటరీలతో ఉన్నాం. ప్రతి వరకు కూడా మాకు సెక్రటరీలు అందరితో కలిసి ఉన్నాం. ఎవరితో కూడా ఎలాంటి ఇష్యూ లేకుండా చాలా గ్రాండ్గా సంతోషంగా జరిగిపోయింది.
వైస్ ఎంపీపీ గారికి, ఎంపీడీఓ గారికి, పంచాయతీ సెక్రటరీలకు మరియు నా తోటి ఎంపీటీసీలకు మరియు స్పెషల్ ఆఫీసర్లు అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారం. ఏం చెప్పాలనుకుంటున్నాను, నేను ఇక్కడ నిలబడి మాట్లాడడానికి మా వడియారం గ్రామం ప్రజలు నాకు ఈ పదవి ఇచ్చినందుకు వాళ్ళందరికీ కృతజ్ఞతలు. మరియు ఎమ్మెల్యే గారికి కూడా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నాకు బీఫామ్ ఇచ్చి నాకు ఇది ఇచ్చినందుకు నేను వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ మంచి మాటలతోటి వ్యాఖ్యాతగా వ్యవహరిస్తున్న మా వడ్డేరం సార్, బక్కప్ప సార్ గారికి కూడా ఇక్కడికి వచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
సర్పంచ్, ఎంపీటీసీ, జడ్పీటీసీ ప్రతి ఒక్కరితో ఎక్కువ అవినాభావ సంబంధాలు ఉంటాయి. మళ్ళీ మీరు అందరూ ఉంటేనే గ్రామాలలో మా పని కొంచెం సులువు అవుతుంది. సో ఎన్నో పల్లె ప్రగతి కార్యక్రమాలలో మీరు భాగస్వామ్యం.